ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి Daiva marmamulu September తొమ్మిది. వారి ప్రాణ విమోచన ధనము బహు గొప్పది. కీర్తనల గ్రంథం నలభై తొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ వచనం. నీవు దేవుని బిడ్డలలో ఒక బిడ్డవా? యథార్థముగా నిన్ను నీవు పరీక్షించుకొనుము. ప్రభువా, నన్ను జ్ఞాపకము చేసుకొనుము. నీ ప్రజలకు నీవు చూపించు దయ నా ఎడల చూపించుము అని నీవు మొదట ప్రార్థించవలెను. దేవుని బిడ్డలలో ఒక బిడ్డగా నుండుట అనున్నది ఎటువంటి ఆధిక్యత, ధన్యత! అపవాది పిల్లలు దేవుని బిడ్డలుగా అగు నిమిత్తమే యేసుక్రీస్తు ప్రభు ఈ లోకములోనికి వచ్చెను. ప్రభువు నన్ను నీవు నా కుమారుడు అని పిలుచుటను బట్టి ఆయనకు నేనెంతో కృతజ్ఞుడనై ఉన్నాను. అయితే దేవుని జీవమును, నిత్య జీవమును, ఆత్మీయ జీవమును, నూతన జీవమును, దైవిక జీవమును స్వీకరించుట ద్వారా మాత్రమే మనము దేవుని బిడ్డలముగా కాగలము. ఆ రీతిగా నీవు అడగకుండగానే దేవుని దయను అనుభవించెదవు. తరువాత కీర్తనల గ్రంథకర్త నీ రక్షణతో నన్ను దర్శించుమని చెప్పుచున్నాడు. అతని తలంపు ఏమనగా, ప్రభువా, నీ రక్షణను నాకు సంపూర్ణముగా కనపరచుము. నామకార్థ క్రైస్తవుల అనేకులు కొన్ని బైబిల్ వచనములను నేర్చుకొనుట ద్వారా తాము రక్షించబడగలమని తలంచెదరు. అయితే ఈ రక్షణ నిత్యమైన గొప్ప రక్షణ. కొద్ది దినములలో, సంవత్సరములలో ఈ రక్షణను మనం గ్రహించలేము. క్రీస్తును సంపూర్ణంగా ఎరుగుటకు నిత్యత్వమంతయు పట్టును. కీర్తనల గ్రంథకర్త నీ రక్షణతో నన్ను దర్శించుము అనుచున్నాడు గాని, ప్రభువా, నాకు బైబిల్ను గూర్చి ఎక్కువగా బోధించుము అని అనుటలేదు. అతడెంతో ఆకలితో ప్రభువా, నీ రక్షణ విషయమై నాకు మరి పూర్తిగా విశదపరచుమని కోరుచున్నాడు. దేవుడు చేయు ప్రతి పనిలోనూ ఆయన ఉద్దేశమును, తలంపును గ్రహించుటకై మనము వెతకవలెను. ఆయన నిన్ను ఎందు నిమిత్తము వెతుకుచున్నాడు? నిన్ను వెతుకుటలోనూ నిన్ను పిలుచుటలోనూ అంత ఎక్కువ సమయమును ఆయన ఎందుకు వ్యయపరచుచున్నాడు? నీ తల్లిదండ్రులు నిన్నెరిగిన దానికంటే కూడా దేవునికి నీ విలువ మరెక్కువగా తెలియను. దేవుని దృష్టిలో ఒక్క ఆత్మకు గల విలువ లోకములోని ఐశ్వర్యం అంతటి కంటే ఎంతో మించినదిగానున్నది. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.